హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మన వీడియో చేశారు కదా, స్నానం చేసిన వీడియో. ఆ స్నానం చేసిన వీడియో తర్వాత మా వాడు ఐదు నెలలు ఐదు నెలలు వాళ్ళ అమ్మమ్మ ఇక్కడ ఉన్నారండి. అమ్మమ్మ దగ్గర నుంచి మా ఇంటికి వస్తున్నాడు. అప్పుడు చేసిన ఈ బ్లాగ్ అండి ఇది. ఎందుకంటే పున్నమి నరక నుంచి పున్నమి నరక నుంచి తప్పించిన వాడు కొడుకు అంటారు కదా, అలాంటి కొడుకు ఒకటి కాదండి ఇద్దరు ఉన్నారు. ఆ రెండో కొడుకు ఇంటికి వస్తున్నాడు చూడండి. అలాగా ఆడి కోసం వాళ్ళ మేనత్త అంటే మా సిస్టర్, సొంత మేన సొంత సిస్టర్ అండి. ఆ సిస్టరు మా ఇంట్లో ఉన్న కొన్ని పువ్వులతో అప్పటికప్పుడు చూసారు ఎలా చేసిందో. ఈ చివరి చివరి దాకా వేసిందండి మా ఇంటి దగ్గర. మేమున్న ఇంటి దగ్గర వెనక ముందు చూసారా రౌండ్గా వేసి అందులో తన చుట్టూరు గులాబీ పూలు పెట్టి రెండు పాదాలు, ఆ రెండు పాదాలు వేసిందండి. ఆ చివరి నుంచి చివరి దాకా బంతి పూలతో డెకరేట్ చేసింది. అదేవిధంగా ఒక సింబల్ వేసింది. ఆ సింబల్తో పాటు పైన జేఆర్ అని రాసింది. జేఆర్ అంటే ఏంటంటే ఆడి పేరు జేష్వాల్ రిషి, అందుకే జేఆర్ అని పెట్టింది. చాలా బాగా డెకరేట్ చేసింది. అనుకోకుండా బాగా మనం ఏదైనా అనుకుంటే అది జరగవు, అనుకోకుండా జరుగుతున్నాయి జరుగుతాయి కదా మనకి. అందుకే మంచిగా డెకరేట్ చేసింది వాళ్ళ మేనత్త. చాలా కష్టపడి ఆ గంటలోనే చాలా బాగా వచ్చింది. చూసారా, ఇంక చూసారా మళ్ళీ ఫస్ట్ కానీ చూపిస్తాను చూడండి. ఈ పై నుంచి కింద నుంచి పై దాకా రౌండ్ వేసి సెమ్ పాదాలు వేసి సింబల్ వేసి జేఆర్ అని రాసింది. జైశ్వాల్ రిషి ఆడి పేరు.
అని చెబితే నీళ్ళు
చెప్తాను సరే నువ్వు తీ.
బాగున్నారండి, బాగున్నారా?
హాయ్ బబులు.
అమ్మ నీళ్ళు వెళ్తే మొఖం కడుగుతాను రా, పసుపు నీళ్ళని కడగలేద్దా? లేరా? ఊదలి బాగోదు. ఏంట్రా నీళ్ళు తెచ్చగా చెప్పట్నా? ఇక్కడ ఉందా? పైకి ఉంది ఇక్కడ. స్లోగా స్లోగా నడండి, మీరు కూడా వెనకాల వెనకాల నడండి, స్లోగా నడమ్మా. రండి, అందరూ పడుతున్నారా?
పడుతున్నారు పడుతున్నారు.
ఇలా
ఆ.
చూస్తున్నాడు.
నువ్వు నుంచో పెట్టాను మళ్ళీ వద్దు నువ్వు.
మీరు అలా నుంచోండి, ముగ్గురు తీద్దాం ఫోటో.
ఇదిగో చాక్, ఇదిగో జేష్వల్ జేష్వల్
ఏయ్ ఏయ్ అక్కడ ఆ కాలు దాని మీద కాలు.
రెండు అయిపోయింది పాప ఇక్కడ. ఐదు.
బా నువ్వేటమ్మా?
ఇటు సైడ్ తీరా, ఇటు సైడ్ తీ, ఇటు సైడ్ తీరా, అది చేయాలి పడుతుంది.